Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు మంత్రి పదవి. చిత్రపురి రాజ్య మంత్రి సోమేశ్వరుడు ఆ రాజ్య పాలకులైన రెండు తరాల వారికి పరిపాలనా విషయాల్లో వివేకవంతమైన సలహాలు ఇస్తూ గొప్ప సమర్థుడని పేరు తెచ్చుకున్నాడు. ఆయన తన డెబ్బైవ ఏట ఇక మంత్రి పదవి నుంచి వైదొలగదలిచి ఆ సంగతి రాజు అవంతుడికి చెప్పాడు. అవంతుడు రాజ్యాధికారానికి వచ్చి అప్పటికి నాలుగు సంవత్సరాలు అయ్యింది. గొప్ప దక్షత, రాజభక్తి గల వృద్ధ మంత్రి పదవీ విరమణ చేస్తాను అనడం రాజుకు చాలా బాధ కలిగించింది. అయినా చేసేది లేక ఆయన మంత్రితో, తమ స్థానంలో ఉండగల సమర్థుణ్ణి తమరే ఎన్నిక చేయండి అని కోరాడు. సోమేశ్వరుడు ఇందుకు ఒప్పుకోలేదు. మా తరం గడిచిపోయింది. కొత్త తరం వాళ్ళ శక్తి సామర్థ్యాలను గురించి నాకు అంతగా తెలియదు అన్నాడు ఆయన. రాజు అవంతుడు మంత్రి పదవికి అర్హులైన వారి కోసం దేశంలో చాటింపు వేయించాడు. ఆ పదవి కోరి వచ్చిన అనేక మంది విద్యాధికులైన యువకుల్లో రాజుకు అనంతవర్మ, కపిలనాథుడు, రామమిశ్రుడు అనేవాళ్ళు అందుకు తగిన వారుగా కనిపించారు. రాజు అవంతుడు బాగా ఆలోచించి ఒక నిశ్చయానికి వచ్చి ముందుగా తన ఆలోచనా మందిరానికి అనంతవర్మను పిలిపించి అతడితో, నువ్వు మంత్రి పదవి నిర్వహిస్తున్న కాలంలో ఒక బీద కుటుంబం నీ దగ్గరకు వచ్చి తాము రెండు రోజులుగా పస్తులు ఉంటున్నామని ఏదైనా సహాయం చెయ్యమని అడిగితే నువ్వు ఏం చేస్తావు అని ప్రశ్నించాడు. మహారాజా, ఆ బీద కుటుంబానికి అన్ని విధాలా సహాయం చేసి జీవితంలో వాళ్లకు మరి ఏనాడు తిండి కొరత అన్నది కలగకుండా చూస్తాను అని జవాబు ఇచ్చాడు అనంతవర్మ. ఆ తర్వాత రాజు కపిలనాథుణ్ణి పిలిపించి అదే ప్రశ్న అడిగాడు. కపిలనాథుడు ఒక క్షణకాలం ఆలోచించి, మహారాజా, అసలు ఆ కుటుంబం పస్తులు ఉండవలసిన స్థితి ఎందుకు కలిగిందో దాని పూర్వాపరాలు క్షుణ్ణంగా విచారిస్తాను. తర్వాత ఆ కుటుంబానికి సహాయం చెయ్యడమే కాక రాజ్యంలో మరెవరికి తిండి లేని దుస్థితి కలగకుండా తగిన ఏర్పాట్లు చేయిస్తాను అన్నాడు. రాజు రామమిశ్రుణ్ణి పిలిపించి తతిమ్మ ఇద్దర్నీ అడిగినట్టే అడిగాడు.
రామమిశ్రుడు ఆ ప్రశ్న వింటూనే, మహారాజా, నా మంత్రి పదవీ కాలంలో దేశంలో ఎవరికైనా తిండి బట్టకు కొరత అంటూ ఏర్పడినట్టు తెలిసిన మరుక్షణం నేను నా పదవికి రాజీనామా ఇస్తాను అన్నాడు. రాజు ఆశ్చర్యపోయి, మంత్రి పదవే వదులుకుంటావా, కారణం అని అడిగాడు. ఎంతో కాలంగా సాగుతున్న తమ చల్లని పరిపాలనలోనూ వృద్ధులైపోయిన మహామంత్రి గారి ఆధ్వర్యంలోనూ రాజ్యంలోని ఏ ఒక్కరూ ఈనాటి వరకు తిండి దొరకని దీనావస్థ పాలు కాలేదు. అలాంటిది నేను మంత్రినైన తర్వాతనే ప్రజల్లో ఏ కొద్ది మందికైనా ఈ దుస్థితి సంభవించిందంటే అందుకు మంత్రిగా నా అసమర్థతే కారణమవుతుంది. అందువల్ల నేను మంత్రి పదవి వదులుకొని మరెవరైనా సమర్థులకు ఆ పదవి లభించే అవకాశం ఇస్తాను అన్నాడు రామమిశ్రుడు. ఈ జవాబుకు రాజుకు చాలా సంతోషం కలిగింది. ఆయన ఆ రోజునే రామమిశ్రుణ్ణి చిత్రపురి రాజ్యమంత్రిగా ప్రకటించాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.